బలరాముడు ఎలా జన్మించాడో మీకు తెలుసా? విష్ణువు రామావతారం చాలించాక విష్ణువు వైకుంఠానికి రాగానే వాసుకి ఎంతో కోపంతో ఉంటాడు. విష్ణువు నవ్వుతూ, ఏమైంది వాసుకి, ఎందుకు అంత కోపంలో ఉన్నావు అని అడగగా, ఏంటి ప్రభు మీరు నన్ను మీ తమ్ముడు లక్ష్మణులాగా ఉంచి నేను ఏది చెప్పినా అది మీరు వినకుండా భూమి మీద ఎన్నో కష్టాలు పడ్డారు. నా మాట ఒక్కటైనా విన్నారా మీరు? నేను కూడా మీ తమ్ముడిని అని మీకు ఒక్క మాట కూడా ఎదురు చెప్పలేకపోయాను. నాకు మీరు ఇప్పుడు ఒక మాట ఇవ్వండి, ఇంకొక అవతారంలోనైనా నీకు అన్నలాగా పుట్టాలి, ఎందుకంటే అప్పుడైనా మీరు కష్టాలు పడకుండా మీరు నా మాట వింటారు అని అడుగుతాడు. విష్ణువు సరే సరే అని నవ్వుతూ తదాస్తు అని అంటాడు. కారాగారంలో ఉన్న దేవకికి ఆరు మంది పిల్లలు పుట్టి ఉంటారు. పుట్టిన ప్రతి ఒక్కరిని కంసుడు చంపుతూ ఉంటాడు. అప్పుడు వాసుకి విష్ణువుకు చెప్పకుండా ఏడవ సంతానం రూపంలో దేవకి కడుపులోకి చేరుకుంటాడు. విష్ణువు అయ్యో ఇలా ఎందుకు